మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు తర్వాయి భాగం. ఇంతకుముందు మనం శిల్ప తన అభిప్రాయాన్ని తెలియచేయడం, కృష్ణ గతంలోకి వెళ్ళిపోవడం, శిల్ప ఆశ్చర్యంగా చూస్తుండిపోవడం అంతవరకు చెప్పుకున్నాం. ఒకరోజు చిత్రని అడిగాడు కృష్ణ, చిత్ర, నేనంటే నీ అభిప్రాయం ఏమిటి అని. అంటే రెప్పలల్లార్చు అంది చిత్ర. అంటేనా ఈ చిత్రాదేవికి వల్లభుడుగా ఈ దీనుడు తగుతాడా అని ఆశ్చర్యంగా చూసింది చిత్ర. తలంటి పోసుకున్న తల అల్లకండా వదిలేసింది జుట్టుని. రోజు రోజుకి వింత అందంతో కనబడుతోంది చిత్ర కృష్ణ కళ్ళకి. అవును చిత్ర, నీకు ఇష్టమైతే నిన్ను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ముందు నిన్నడిగి ఆ తర్వాత మీ నాన్నగారితో మాట్లాడదామని. కృష్ణ మాటలు పూర్తి కాకుండానే చిత్ర మాయమైంది అక్కడి నుంచి. ఆ సాయంత్రం వెంకట్రావు గారింటికి వెళ్ళాడు కృష్ణ. విషయం విన్న రావు గారు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. నిజంగానా నాయనా, నాకు అంత అదృష్టమా? ఎన్నాళ్ల నుంచో నా మనసులో మెదులుతూనే ఉంది ఈ విషయం, కానీ అడగడానికి సాహసించలేకపోయాను. దాన్ని నువ్వు బాగా అర్థం చేసుకున్నావు. నీ చేతిలో కనుక దాన్ని పెడితినా నాకు నిశ్చింత, ఇంకా అది సుఖపడుతుంది అంటూ మాట్లాడుతున్న ఆయన్ని ఆపి, మరి నాకు నా అన్న వాళ్ళెవరూ లేరు, నేను ఏకాకిని, నాకున్న ఆస్తిపాస్తులు అన్నాడు కృష్ణ. అవన్నీ మాకు అనవసరం నాయన, నీ మనసు వెన్న, అది మాకు ముఖ్యం. పెళ్ళైతే మేమంతా నీ వాళ్ళమే కదా, ఇంకేం ఆలోచించడానికి లేదు మాకు. త్వరలోనే ముహూర్తం కూడా పెట్టుకుందాం. ఒక్కసారి మీ అమ్మాయిని కూడా అడిగి చూస్తారా అన్నాడు కృష్ణ. ఇంకా నీకు సందేహం ఎందుకు బాబు, అమ్మాయికి నువ్వంటే ఉన్న అభిప్రాయం నీకు తెలియందా? అయినా అడగడం మంచిదేమో, నేను లేనప్పుడు అడిగి చూడండి. లేచి వచ్చేశాడు కృష్ణ. ఆ మర్నాడు వెంకట్రావు గారు స్వయంగా కృష్ణ ఇంటికి వచ్చారు. అమ్మాయికి మనస్ఫూర్తిగా ఇష్టమే బాబు, దానికి నీలాంటి భర్త లభించడం నిజంగా పూర్వజన్మ సుకృతమే. రేపు మంచి రోజు, సిద్ధాంతి గారితో సంప్రదించి ముహూర్తం పెట్టిద్దాం అన్నారు. కృష్ణ హాయిగా నిట్టూర్చాడు. తన జీవితంలో మధురమైన మార్పు రాబోతోంది. భవిష్యత్తు పూలరథంలా కనబడుతోంది. చిత్రతో కలిసి తను గడపబోయే జీవితాన్ని గూర్చి సౌందర్య సౌధాలు నిర్మించుకుంటున్నాడు. ఆ తరువాతి రోజే కృష్ణ రావు గారితో చెప్పి సిద్ధాంతి గారిని కలిసి అన్ని విషయాలు క్షుణ్ణంగా చర్చించి వచ్చాడు. మరో 3 నెలలు గడిచాక ముహూర్తం మంచిగా ఉందని సిద్ధాంతి గారు చెప్పాడు. దానిని నిర్ణయించారు.
ఇద్దరి జాతకాలకి ఆ ముహూర్తం చాలా బాగా కుదిరిందన్నారు. 3 నెలలు ఎంతలో గడుస్తాయి అనుకున్నాడు కృష్ణ కూడా. ముహూర్తాలు పెట్టుకున్నాక హృదయాలు మరింత చేరువయ్యాయి ఇద్దరికి. ఇద్దరు అది ఇది అనకుండా అన్నీ మాట్లాడుకునేవాళ్ళు. కమ్మని కబుర్లు చెప్పుకునేవారు. కలిసి కలలు అల్లుకునేవారు. చిలిపి సరసాలు ఆడుకునేవారు, ఆడుకునేవారు, పాడుకునేవారు. పెళ్ళయ్యాక ఎట్లా ఉండాలో అనే ఊహ ఊహించుకునేవారు. ఈ టేబుల్ ఇట్లా బాగాలేదు, బీరువా అటువైపు ఉంటే బాగుండేది, నేను వచ్చాక ఇవన్నీ సర్దుతాను, వంటిల్లు చూద్దురుగాని ఎట్లా ఉంటుందో, కర్టన్లు మధ్యకి కట్ చేస్తే అందంగా ఉంటాయి అనేది చిత్ర. నీ ఇష్టం, ఇది నీ ఇల్లు, నువ్వేం చేసినా నాకు ఇష్టమే, ఆ సర్దుడేదో ఇప్పుడే సర్దరాదు అనేవాడు కృష్ణ కొంటెగా. ఆశ పాపం నవ్వేది చిత్ర. నేను ఒక్క స్కూటర్ కొంటాను, దాని మీద మన ఇద్దరం కలిసే వెళ్ళాలి ఎక్కడికైనా కూడా. అన్నట్టు పెళ్ళయ్యాక మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం? కాశ్మీర్ వెళ్దామా? మీ ఇష్టం. నాకు కాశ్మీర్ చూడాలని ఎన్నాళ్ళ నుంచో కోరిక. నీ కోరికలన్నీ తీర్చడమే నాకు ఆనందం. సంతోషంతో నవ్వింది చిత్ర. మనం చూడదలుచుకున్నవన్నీ ఇప్పుడే చూసేయడం మంచిది, మళ్ళీ ముందు ముందు పడుతుందో పడదో. ఏ ఎందుకు పడదు? పిల్ల పాపలతో చీపొండి సిగ్గుపడి లేచిపోబోయింది చిత్ర. ఆగు అన్నట్టు అప్పుడు నా ప్రేమలో పాలు పంచుకోవడానికి నీకు పోటీ వస్తారుగా, అప్పుడేం చేస్తావు? అది పోటీ ఎట్లా అవుతుంది అనేసి మళ్ళీ నాలుగు ఖర్చుకొని ఒక్క పరుగున వెళ్ళిపోయేది చిత్ర. ఎంత మధురమైన రోజులవి. గంటలు నిమిషాలుగా, రోజులు క్షణాలుగా గడిచిపోయేవి. కబుర్లు చెప్పుకుంటే కాలమే తెలిసేది కాదు. ఆ అందమైన భవిష్యత్తు దాని నుంచి యువతలకి రాబుద్ధి పుట్టేదే కాదు. కలల్లో కబుర్లలో 3 నెలలు దాటి ముందుకు పోయేవారు. ఆ 3 నెలలు గడిచి తాము ఏకమయ్యే రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురుతెన్నులు చూడసాగారు. కానీ ఆ రోజు సమీపించకముందే, ఆ క్షణం రాకముందే కృష్ణ జీవితం ఒక పెద్ద మలుపు తిరిగింది. ఇద్దరి దారులు వేరయ్యాయి. వారి మధ్య అగాధం ఏర్పడింది. దారులు వేరవుతాయని తెలిస్తే అగాధం ఏర్పడుతుందని ముందే ఊహించి ఉంటే అవసర ముహూర్తం పెట్టించైనా పెళ్లి చేసేసుకునేవాడు తను. చిత్రం. కానీ ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం? చిత్రని ఇప్పుడు తను కలవకూడదు. తన మనసులో ఏర్పడిన రాగరేఖ మాత్రం ఆ రేఖ మాత్రంగానే ఉండిపోయింది. అది వెన్నెల తన జీవితాన్ని కాంతివంతం చేయలేదు. తను దురదృష్టవంతుడు ఆ విషయంలో.
గతంలో మునిగిపోయిన కృష్ణ ప్రస్తుతంలోకి వచ్చే వరకు చూస్తుండిపోయింది శిల్ప. భోంచేద్దామా బాబాయ్? నెమ్మదిగా అడిగింది. లేచాడు కృష్ణ. కృష్ణకు బ్రెడ్డు పాలు ఇచ్చి తను కూడా భోజనానికి కూర్చుంది శిల్ప. అరుణ్ వచ్చాడు. శిల్పకి అతడి వాలకం చూస్తేనే అర్థమైపోయింది ఇంట్లో ఏదో పెద్ద యుద్ధమే జరిగినట్టు తోస్తోంది. ఉత్సాహంగా లేడు. శిల్పకి మనసంతా ఏదోగా అయింది. గుండె దడదడలాడింది ఏం చెప్తాడోనని. అరుణ్ చికాకంతా శిల్పని చూడంగానే మాయమైంది. ఆప్యాయంగా ప్రేమగా చిరునవ్వు నవ్వాడు. శిల్ప కృష్ణకి పరిచయం చేసింది అరుణ్ణి. అతన్ని చూసిన కృష్ణకి చాలా ఆనందం కలిగింది. మంచివాడు, బుద్ధిమంతుడు, యోగ్యుడు, అందగాడు అనుకున్నాడు. భోజనాలయ్యాక మాటలు మొదలయ్యాయి. శిల్ప అడగడానికి సంకోచించినా అక్కడ జరిగిన విషయాలు తనే చెప్పాడు అరుణ్. మరీ వివరంగా కాకుండా 3 ముక్కల్లో చెప్పాడు. వాటి అర్థం వైదేహి ఆమె భర్త బాగా అప్సెట్ అయ్యారని. శిల్ప బాధపడింది. ఆ తర్వాత వాళ్ళ సంభాషణలో పాల్గొనలేకపోయింది. కృష్ణ అరుణ్ మాట్లాడుకుంటే వింటూ కూర్చుంది. పెళ్లి ప్రసక్తి రాగానే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అరుణ్ నెమ్మదిగా మొదలుపెట్టాడు. కృష్ణగారు, చల్లకొచ్చి ముంచదాతలందుకు నేను శిల్పని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. ఆమె కూడా ఇష్టపడింది. మీ అభిప్రాయం కనుక్కుందామని వచ్చాను. మీరు సరేనంటే చాలు. నా వివరాలు చెప్పిందో లేదో శిల్ప మీకు. నాకెవరూ లేరు, ఉన్నదే అక్కా బావ. వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు నేనంటే కోపంతో ఉన్నారు. నాకు నా రెక్కలే ఆధారం. అన్నీ నాకు శిల్ప చెప్పింది. కానీ మీరు తొందరపడుతున్నారేమో, నిదానంగా ఆలోచించి నిర్ణయానికి వస్తే మంచిదేమో. పెళ్ళంటే నూరేళ్ల పంట. జీవితానికి అతి ముఖ్యమైంది పెళ్ళి. ఈ విషయంలో తొందరపడ్డామో జీవితాంతం విచారించాల్సి వస్తుందన్నాడు కృష్ణ. నేను తొందరపడి ఈ నిర్ణయానికి రాలేదండి. బాగా ఆలోచించే నిర్ణయించుకున్నాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే శిల్పనే చేసుకోవాలని నా నిశ్చయం. కానీ మీకేమన్నా అభ్యంతరం ఉంటే చెప్పండి. నేను నా భాష తేడా, కానీ మిగతా అన్నిట్లోనూ మీ శిల్పకి నేను తగినవాడినే అనుకుంటే మీరు. అరుణ్ ఆగిపోయాడు. ఈ మాటలు వింటూనే చిత్రమైన నవ్వు మెదిలింది కృష్ణ పెదవుల మీద. శిల్ప గురించి అన్ని వివరాలు తెలుసుకోవాలని మీకు లేదా? హఠాత్తుగా అడిగాడు కృష్ణ. ఆమె నేను పెళ్లి చేసుకోవడానికి నాకు తెలిసిన వివరాలు చాలు, నిశ్చలంగా అన్నాడు Arun. All right mister Arun, మీకు శిల్పనివ్వడానికి నాకే అభ్యంతరమూ లేదు. కానీ శిల్ప గురించి అతి ముఖ్యమైన విషయాలున్నాయి. అవి ఇంతవరకు ఇతరులెవరికీ తెలియవు. నేను చెప్పలేదు కూడా. కానీ ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. శిల్పని పెళ్లి చేసుకోబోయే వరుడికి ఈ సంగతి తెలియాలి. ఇప్పుడు చెప్పడం నా ధర్మం కూడా. ఆగాడు కృష్ణ. కుతూహలంగా చూశాడు అరుణ్.
కానీ కానీ అని మళ్ళీ ఆగిపోయాడు కృష్ణ. మీ అభ్యంతరం నాకు అర్థమైంది. మీరు శిల్ప గురించి ఎట్లాంటి విషయాలు చెప్పినా నా నిర్ణయంలో మార్పు రాదు. ముమ్మాటికి శిల్పే నా భార్య. నేను ఎంత దృఢ నిశ్చయానికి వచ్చానంటే ఈ కారణంగా నన్ను పెంచి పెద్ద చేసి చదువు చెప్పించి ఇంత వాడిని చేసిన మా అక్కా బావలతోనే విరోధం తెచ్చుకున్నాను. అరుణ్ మాటలతో కృష్ణ కళ్ళు ప్రశంసాపూర్వకంగా మెరిశాయి. సరే చెప్తాను, అంతా చెప్తాను. ఇక్కడ నా గురించి కొంత చెప్పాలి వింటున్నాడు అరుణ్. నన్ను కనంగానే ఈ లోకం వదిలింది మా అమ్మ. మా నాన్న కూడా నేను SSLC చదువుతుండగానే మా అమ్మని కలుసుకున్నారు. మా అమ్మ నాన్న ఇద్దరికీ నేనొక్కడినే సంతానం. ఇంకా నన్ను చూసుకునేందుకు ఎవరూ లేరు. అమ్మ వైపు నాన్న వైపు కూడా నాకు దగ్గర వాళ్ళంటూ ఎవరు లేరు. నా పెంపుడు తండ్రి ఎవరో తెలుసా? మా నౌకరు రామయ్య. దూరపు చుట్టాలంటూ ఉన్న వాళ్ళెవరూ నా గురించి పట్టించుకునేవారు కాదు. నా బంధువు, చుట్టము, స్నేహితుడు అన్నీ రామయ్యే అయ్యాడు. కాలేజీలో చేరి నేను చదువుకుంటుంటే రామయ్య వంట చేసి ఇల్లు చూసుకునేవాడు. రామయ్య నాకు కూడా కొన్ని పనులు నేర్పాడు. ఇద్దరం కలిసి ఇంటి చుట్టూ మంచి తోట పెంచాం. అట్లాగే అన్ని పనులు చేసుకునేవాళ్ళం. నేను కొన్ని కథలు, రామాయణ, భాగవత, భారతాలు రామయ్యకి చదివి వినిపిస్తూ ఉండేవాడిని. పేపర్లో విశేషాలు చదివి వినిపించేవాడిని. నన్ను కనిపెట్టుకుని ఉండేవాడు రామయ్య. అతడికి నేను అండగా ఉండేవాడిని. ఇట్లాగే నా చదువు పూర్తయ్యే వరకు జరిగింది. నాకు ఇంకో వ్యాపకమే లేదు. కాలేజీ, చదువు, ఇల్లు, రామయ్య, అంతే. రామయ్యని నేను నౌకర్లాగా ఎప్పుడు చూడలేదు. అతడు నాకు కన్నతండ్రి కంటే ఎక్కువ. నాకు ఊళ్ళు చూడడం అంటే భలే సరదా. తెలియని కొత్త విషయాలు తెలుసుకోవాలంటే ఉత్సాహం. ప్రతి సెలవుల్లోనూ కొన్నాళ్ళైనా ఊళ్ళు తిరిగి వస్తుండేవాడిని. మా నాన్న ఏదో నాకు కాస్త ఆస్తి, బ్యాంకు బ్యాలెన్సు ఉంచడం వల్ల నాకు డబ్బుకు లోటుండేది కాదు. మొదట్లో రామయ్యను కూడా నా వెంట తీసుకెళ్లేవాడిని. ఆ తర్వాత కొన్నాళ్ళకి తను ప్రయాణాలు చేయలేనంటూ నాతో రావడం మానేశాడు. రోజులు నిశ్చింతగా గడిచిపోయేవి. నా MSc పరీక్షలు దగ్గరకు వచ్చాయి. అప్పుడే అప్పుడే నాకు చిత్రతో పరిచయం అయింది. ఎంతో దీక్షగా వింటున్నాడు అరుణ్. చిత్రతో తన పరిచయం వృద్ధి చెందడం, ఆమె తల్లి మరణం, ఆ తర్వాత ఆమెతో తను మాట్లాడిన తీరు, తమ పెళ్లి నిశ్చయం అయ్యేదాకా చెప్పాడు కృష్ణ. మధ్యాహ్నం భోజనం చేసి కూర్చున్న వాళ్ళు అట్లానే కూర్చుండిపోయారు. సాయంకాలం కాఫీ పలహారాలు కూడా శిల్ప అక్కడికే తెచ్చిచ్చింది. రాత్రి భోజనాలు అయ్యాయి. వాళ్ళకి పక్కలు వేసి కావలసినవి అందించి శిల్ప వెళ్ళి పడుకుంది. కృష్ణ, అరుణ్ వరండాలో కుర్చీలు వేసుకొని కూర్చున్నారు. వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. ప్రశాంతంగా ఉంది. పున్నమి చంద్రుడు చల్లని వెన్నెలను ప్రసాదిస్తున్నాడు. మందంగా చల్లగాలి వీస్తోంది. వెన్నెట్లో తోటలోని పూలు చిత్రంగా మెరుస్తున్నాయి. పారిజాతాలు, సన్నజాజులు, నైట్ క్వీన్ మెరుస్తున్నాయి. ఈ మూడు రకాల సుమ సౌరభాలు కలిసి మరొక అద్భుతమైన కొత్త సుగంధంగా మారి ప్రకృతిని పరవశింపచేస్తోంది. ఆ సువాసన అంతటా అలముకొని మనసుల్ని ఆహ్లాదపరుస్తోంది. లైట్ తీసేస్తే మీకేమన్నా అభ్యంతరమా? అడిగాడు కృష్ణ. లేదండి, చక్కని వెన్నెలుండగా ఇంకా లైట్ ఎందుకు అన్నాడు అరుణ్. ఎందుకంటే ఈ వెన్నెల అందం, వెన్నెట్లో ఈ తోట అందం లైట్ లేకుండానే బాగుంటుంది. లైట్ తీసేసి వచ్చి కూర్చున్నాడు కృష్ణ. అవునవును, సహజ సౌందర్యం అంటేనే నాకు ఇష్టం అరుణ్ అన్నాడు. నవ్వాడు కృష్ణ. కాసేపు మౌనంగా ఉండిపోయారు ఇద్దరు. నిశ్శబ్దాన్ని చీలుస్తూ మళ్ళీ మొదలుపెట్టాడు కృష్ణ తన కథనాన్ని. మా పెళ్లి నిశ్చయమైందని చెప్పాను కదా, అప్పటికి ఇంకా 2 నెలలుంది పెళ్ళి. మా సెలవులు వచ్చాయి. సెలవుల్లో ఊళ్ళు చూడడం నా సరదా అని చెప్పాను కదా. ఆసారి కలకత్తా, పూరి, కటక్, భువనేశ్వర్లు చూడడానికి ప్లాన్ వేసుకున్నాను. చిత్రను కూడా రమ్మన్నాను. కానీ పెళ్లికి అందే నాతో కలిసి ప్రయాణం చేయడం తనకి ఇష్టం లేదంది. నన్ను మానేయమంది. పెళ్ళయ్యాక ఇద్దరం కలిసే వెళ్ళొచ్చంది. కానీ నేను వినలేదు. పెళ్ళయ్యాక మళ్ళీ వెళ్ళొచ్చు, నా అలవాటు మానలేనన్నాను. అదీగాక దసరాల్లో ఆ ప్రాంతాల్లో చాలా గ్రాండ్గా ఉత్సవాలు చేస్తారు. అవన్నీ చూడాలని నాకు ఎన్నాళ్ళ నుంచో ఉంది అన్నాడు. మేము ఇట్లా వాగ్వివాదాల్లో ఉండగానే గుంటూరు నుంచి వాళ్ళ తాతగారు పోయినట్టు వార్త రావడంతో చిత్ర వాళ్ళ నాన్నగారు బయలుదేరి వెళ్ళారు గుంటూరు. సరే, చిత్ర ఊళ్ళో లేనప్పుడు నా ప్రయాణం మానుకొని ఇక్కడ ఉండి చేసేదేమిటి, నాకు ఏం తోచదు అనుకుంటూ నేను బయలుదేరాను. ఇక్కడికి ఆపుదాం.